TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
కూటమి ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ konaseema జిల్లా అమలాపురంలో శనివారం మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక కొంకాపల్లి హైస్కూల్ వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యుడు ఐతాబత్తుల ఆనందరావు, అముడా చైర్మన్ అల్లాడ స్వామినాయుడు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ముందుగా మొక్కలు నాటి తదుపరి పట్టణంలోని ఎస్కేబీఆర్ కళాశాల వరకు కాలుష్యం నివారించాలనే నినాదంతో సైకిల్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మూడో శనివారం స్వచ్ఛమైన గాలి ఇతివృత్త కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు.
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వాహన కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజా రవాణా వాహనాలను ఉపయోగించుట మరియు విరివిగా మొక్కలను నాటడం, సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణ గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీ రావిరాల మహేష్ కుమార్ గారు, గౌరవ జిల్లా గౌరవ శాసనసభ్యులు శ్రీ ఐతాబత్తుల ఆనందరావు గారు, అమరా చైర్మన్ గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు.